తొక్కి బ్రతుకుతా అనేవాళ్ల ముందు ఎదిగి నిలబడతానే ధైర్యం ఉండాలి. మనం చెప్పే సమాధానం కన్నా కాలం చెప్పే సమాధానమే సరిగ్గా ఉంటుంది. ఓపిక పట్టు చూడు, ఓపిక చాలా విలువైంది. ఇష్టం అలాగే కోరిక నిన్ను మరొకరికి బానిసగా చేస్తుంది. ఓపిక అలాగే ఆశయం నిన్ను ఎప్పటికైనా రాజును చేస్తుంది. మూర్ఖులు చేత ప్రశంసలు అందుకోవడం కన్నా బుద్ధిమంతుడు చేత తిట్లు తినడం మంచిది. పునాదులు సరిగ్గా లేని ఇంటిని గాలి, వాన ఎలాగైతే కూల్చేస్తాయో అలాగే చెప్పుడు మాటలు నిండు జీవితాలను కూల్చేస్తాయి. అల వచ్చినప్పుడు తల వంచితేనే ప్రాణం నిలబడుతుంది. గొడవ అయినప్పుడు ఒక అడుగు వెనక్కి తగ్గితేనే బంధం నిలబడుతుంది. ఒక క్షణం ఓడినా మనిషిగా జీవితాంతం గెలుస్తావు. కోపం రావడం మానవ సహజం, అయితే దాన్ని ఎప్పుడూ ఎక్కడ ఎవరు మీద చూపించాలో తెలుసుకోవడమే వివేకం. నీ చెడును కోరుకునేవారు నీ తప్పును మాత్రమే చూపిస్తుంటారు. కాని నీ మంచిని కోరేవారు మాత్రం ఆ తప్పును ఎప్పుడూ సరిదిద్దుతూనే ఉంటారు. జీవితాంతం అవసరాల కోసం రేయింపగళ్ళు పరిగెడుతూనే ఉంటారు. ఆనందాన్ని కోల్పోతూ ఉండడమే జీవితమేమో కాదంటారా? జీవిస్తే సింహంలా జీవించాలి, ఎందుకంటే నోరులేని మేకని బలిస్తారు కాని గర్జించే సింహాన్ని కాదు. ముగింపు తెలిసిన కథకి ముందే ఏం జరుగుతుందో తెలిసిన జీవితానికి అంత విలువ ఉండదు. బంధాలను కలిపేది మాటే, నా బంధాలను తెంచేది మాటే. ప్రాణం పోసేది మాటే, అలాగే ఆ ప్రాణం తీసేది కూడా మాటే. గాయాలు చేసేది మాటే, మాన్పేది మాటే. మాయ నిన్ను గెలిపిస్తుంది, మాట నిన్ను ఓడిస్తుంది. అందుకే మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడండి. అడగడం చేతగానప్పుడు ఆశపడకు, అలాగే ఇవ్వడం చేతకానప్పుడు ఆశ చూపకు. సంస్కారం మర్చిపోయి ప్రవర్తిస్తే నీ పరువు పోతుంది. అలాగే విలువలను మర్చిపోయి ప్రవర్తిస్తే నీ తల్లిదండ్రులు నీకు ఇచ్చిన సంస్కారం దెబ్బతింటుంది. పని ఉంటే పలకరింపు, లేదంటే చిదరింపు. అవసరం ఉంటేనే అభిమాన వర్షము, అవసరం తీరిపోయాక తగలేసే రకం. నేటి లోకంలో మనిషి తీరు. ధైర్యం అనే సంపదను నువ్వు కోల్పోతే అన్ని సంపదలను కోల్పోయినట్టే. ఆస్తి పెరగాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. అదే అభిమానం పెరగాలంటే ఆత్మీయత ఒకటి మార్గం. ఆకలితో ఉన్న జంతువు కన్నా అత్యాశతో ఉన్న మనిషి చాలా ప్రమాదకరం. ఇక్కడ డబ్బును చూసి సంతోషపడే బంధాలే ఉన్నాయి తప్ప మనసును చూసి ఆనందపడే బంధాలు లేవు. ఒకప్పుడు మనసు ఉంటే మార్గం ఉండేది అనేవారు. కాని ఇప్పుడు డబ్బుంటేనే మార్గం ఉంటుంది అని అంటున్నారు. అవసరానికి ఉపయోగపడని స్నేహాలు, ఆపదలో ఆదుకోలేని బంధాలు ఎన్ని ఉన్నా వ్యర్థమే.
ముక్కు సూటిగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడి చూడు, నీ పక్కన ఒక్కరు కూడా ఉండరు. అదే అబద్ధాలు చెబుతూ లేనివి ఉన్నవి కల్పించి మాట్లాడి చూడు, నీ చుట్టూ ఒక పెద్ద గుంపే ఉంటుంది. ఎవరైనా వచ్చి మీ దగ్గర ఎదుటివారి గురించి చెడుగా చెప్తే సంతోషించకండి. మీ గురించి కూడా ఇతరుల దగ్గర ఎంత చెడుగా మాట్లాడి ఉంటారు గ్రహించండి. అలాంటివారు కాలక్షేపం కోసం మనుషుల వ్యక్తిత్వాన్ని వాడుకుంటారు. జాగ్రత్తగా ఉండండి. సమయం అలాగే స్నేహం ఉచితంగానే దొరుకుతాయి. కానీ వాటి విలువ అవి పోగొట్టుకున్నాకే తెలుస్తుంది. దూరం నుండి అద్భుతంగా ఉండేవన్నీ దగ్గరి నుండి చూస్తే అలా ఉండకపోవచ్చు. జీవితం కూడా అలాంటిదే. అవతల వారికి అందంగా అద్భుతంగా కనిపించొచ్చు. అసలు ఏం జరుగుతుంది ఎదుర్కొని వారికే తెలుస్తుంది. నువ్వు మాట్లాడితేనే మాట్లాడుతున్నారంటే నీ మాటలు వారికి నచ్చట్లేదు అని అర్థం. నీ మాటల వల్ల వారి మనసు గాయపడిందని అర్థం. నీ నుండి దూరంగా ఉండాలని అనుకుంటారు. నీ వల్ల ఇంకెప్పుడూ బాధపడకూడదు అనుకుంటారు. మనిషిని గాయపరిచిన పర్లేదుగాని మనసులు మాత్రం ఎప్పుడూ గాయపరచకండి.